అండి, వన్ మోర్ రొటీన్ వ్లాగ్. ఈరోజు అయితే డైలీ రొటీన్ వ్లాగ్, చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను. అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి అనేది రీచ్ అవుతూ ఉంటుంది. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్. ఇక్కడైతే నా డైలీ రొటీన్ వ్లాగ్ అనేది చిన్న ఒక 6 నిమిషాల వరకు షూటింగ్ అయితే చేశాను. ఈరోజు ఎలక్షన్కి వెళ్ళి మా హస్బెండ్ అయితే వచ్చేస్తున్నారు. మార్నింగ్ ఇడ్లీ పెట్టాను, కాకపోతే కొద్దిగా రుబ్బుంటే పిల్లల మట్టుగా సరిపోయింది. వాళ్ళ బాక్స్లోకి అయితే పెట్టాను, మూడు మూడు ఇడ్లీ పెట్టాను. మధ్యాహ్నం అయితే ఇంకా మార్నింగ్ మా హస్బెండ్ టిఫిన్ టైంకి వస్తున్నారనేసి ఇద్దరి కోసం అనేసి ఉప్మా అయితే చేస్తున్నాను. ఇంకా రుబ్బు అయిపోయింది అనేసి ఉప్మా అయితే చేశాను అనమాట. ఇంకా అతను వచ్చేసరికల్లా లేట్ అవుతుంది అనేసి నేనైతే టిఫిన్ అయితే వేసుకొని అయితే తినేస్తున్నాను. ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకోండి ఈ గిన్నెలు ఉన్నాయి కదా, ఇంకా క్లీన్ చేయకుండా ఇంకా వాటర్ అనేది పెట్టాను. తను వచ్చేసారు, తన కోసమని టీ అయితే పెట్టాను. ఇంకా చేసిన తర్వాత నేను కూడా కొద్దిగా టీ అయితే తీసుకున్నాను తాగడానికి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే పన్నీర్ కర్రీ అలాగే చారు అన్నము పెట్టాను అనమాట. ఇంకా సింపుల్గా ఆనియన్ ఏమి వాడట్లేదు కదా, అందుకని ఇలా టమాటీ పల్లీలతో గ్రేవీ అయితే పెట్టేసి ఇక్కడ పన్నీర్ కర్రీ అయితే వంట చేస్తున్నాను అనమాట. ఇలా గ్రేవీ పెట్టినా చాలా టేస్టీగా చాలా బాగుందనమాట. పల్లీలు ఎక్కువ వేసినాను. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు. మధ్యాహ్నం లంచ్ అయితే మాత్రంగా చేసేస్తున్నాము. తను చేసేసి వెళ్ళిపోయారు, నేను కూడా చేసేసాను అనమాట. ఇంకా పిల్లలు కూడా తిని అయిపోయారు, తినేశారు. ఇంకా సాయంత్రం బర్త్డే పార్టీ ఉందనమాట. ఇంకా పిల్లలు అయితే పిలిచారు, అందుకనేసి గిఫ్ట్ కొనడం కానీ బయటకు అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే బండి మీద అయితే బయటకు వెళ్తున్నాము. ఇంకా గిఫ్ట్ అయితే పక్కాగా పట్టుకొని వెళ్ళాలి కదా, ఎవరు పిలిచినా సరే ఉట్టి చేతులతో వెళ్ళకూడదు కాబట్టి ఇంకా గిఫ్ట్ అయితే కొనడానికి అయితే షాప్కి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడైతే ఒక గిఫ్ట్ అయితే తీసుకున్నాము. ఇవైతే చాలా బాగున్నాయి. 1 గ్రామ్ గోల్డ్ కాదంట, కానీ కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. కానీ అది బాగా నచ్చింది. ఇంకా గిఫ్ట్ అయితే వాళ్ళకి ఇలాగ పాలు తాగడానికి పనికి వస్తుంది అనేసి ఇలా గ్లాస్ అయితే కొన్నాము. ఆ డబ్బా ఏమంచి మా గురించి అని కొనుక్కున్నాం అనమాట. వచ్చేసిన తర్వాత ఇంకా పిల్లల బాక్సులు, మధ్యాహ్నం తినే సింకుల గిన్నెలు అన్నీ క్లీన్ చేసేసి స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నైట్ డిన్నర్లోకి అనేసి చపాతీ చేస్తున్నాను. ఇంకా మ్యాక్సిమం నైట్ అయితే చపాతీయే ఉంటుంది, వింటర్ సీజన్ కదా, అందుకనేసి పక్కాగా చపాతీయే చేస్తామన్నమాట. ఎక్కువ 80% చపాతీ చేస్తాను, 20% రైస్ అయితే నైట్ టైం వండుతాను అనమాట. ఇంకా ఇక్కడైతే చపాతీలు చేస్తుంటేనే కాల్చిస్తాను నేను, నాకైతే ఇలాగే అలవాటు. అన్నీ చేసే ఉంచి ఒక్కొక్కటి కాల్చడం అంటే నాకు అలాగైతే టైం ఎక్కువ తీసుకున్నట్లు ఉంటుంది. అందుకనే ఇలా ఒకవైపు చేస్తూ ఉంటూ ఒకవైపు పెనం పెట్టేసి చపాతీ అయితే చేస్తూ ఉంటాను. ఇంకా పిండి అయితే ముందే తడిపేసి పెట్టుకుంటాను అనమాట. ఒక గంట ముందు తడిపేసి పెట్టుకుంటే సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. పుల్కాలా చేస్తాను, చపాతీ కూడా కాదు. పిల్లలకి నాకు అయితే చపాతీ చేసుకుంటాను, మా ఆయనకైతే ఇలా పుల్కాలు చేస్తానన్నమాట. ఇంకా ఇక్కడ ఆయిల్ ఏమీ వేయకుండా ఈ విధంగా అయితే చేస్తాను. లాస్ట్లో చిన్నది నెయ్యి అయితే పైన అప్లై చేస్తాను అంతేని.
ఇంకా మరీ ఆయిల్ అయితే లేదు వేయను అతనికి. మేమైతే ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకుంటాము చపాతీలకైతే. ఇలా స్టవ్ మీద కాల్చకపోయినా చపాతీలు చాలా బాగా పొంగుతాయి అన్నమాట పుల్కాలు అనేవి. ఇంకా మనం ఇక్కడ అగ్గి మీద అయితే నేను కాల్చను, ఇలా డైరెక్ట్ పెనం మీదే కాలుస్తాను. ఇంకా చపాతీ అయిపోయిన తర్వాత అతనికైతే ఇంకా చపాతీ అయితే వేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా పిల్లలైతే బర్త్డే పార్టీకి వెళ్ళి ఇంకా రాలేదు, అందుకనేసి ఇంకా పిల్లలకి నాకు తర్వాత చేద్దామనేసి ఓన్లీ తను మట్టిగా చపాతీ చేసేసి అయితే ఇచ్చేసాను. ఇంకా ఇంట్లో పని అయితే ఎక్కడిదక్కడ ఉంది. తను చాలా సామాన్లు తెచ్చారు, అవన్నీ సర్దాలన్నమాట. అంటే హైదరాబాద్లో క్యాంటీన్ ఉంటే అక్కడ క్యాంటీన్ సామాన్లు అనేవి కొద్దిగా తెచ్చారు. అలా డీమార్ట్కి కూడా వెళ్ళి కొద్దిగా సామాన్లు అయితే పిల్లల కోసం బాక్సెస్ అంటే కాన్సెస్ బాక్సెస్ అవి పెట్టుకున్నారనమాట. ఇవన్నీ ఇంకా మీతో షేర్ చేసుకోవాలని ఎక్కడక్కడ అలా ఉన్నాయి, ఇంకా ఇవేమీ సర్దుకోలేదు. చపాతీలు చూడండి ఇలా చేస్తూ ఉంటే చాలా బాగా పొంగుతాయి అన్నమాట. నేనైతే ఎక్కువ ఇలా చేత్తోనే తిప్పుతూ ఉంటాను. మరీ కాలుతుంది అంటే గంట ఉపయోగిస్తాను అనమాట. సైడ్లు ఇలా అడిచాను అనుకోండి చపాతీ అంతా బాగా ఫ్రై అవుతుంది అనమాట, బాగా కాలుతుంది. అందుకనేసి ఇంకా ఈ విధంగా చపాతీలు అయితే చేసేసుకుంటాను. ఇంకా ఒకటి తర్వాత ఒకటి అది కాలే లోపున ఇంకోటి అయితే చేసేసుకుంటాను. ఇక్కడైతే ఈ విధంగా చపాతీలు చేసేయడం అయితే అయిపోయింది. చేసేసిన తర్వాత అతనికి కూడా ఇచ్చేసాను అనమాట. ఇంకా ఇచ్చేసిన తర్వాత ఇంట్లో అయితే పిల్లలకి క్లే కొన్నాను, ఎప్పుడు బట్టో అడుగుతున్నారు. ఫస్ట్ ఒక క్లే అనేది కొన్నాను ఇంతకుముందు, అది అస్సలు ఏం బాగాలేదు. ఈసారి అయితే చాలా సాఫ్ట్గా ఎలా పెడితే అలా అంటుతుందనమాట క్లే అనేది. అందుకే ఇంకా వాళ్ళకి అయితే క్లేతోని ఆడుకుంటున్నారు. వచ్చేసిన తర్వాత క్లేతో ఆడుకుంటున్నారు అనేసి నేను వెళ్ళి ఇంకా చపాతీ అయితే చేసేసాను అనమాట. చపాతీ చేసిన తర్వాత వాళ్ళు నేను కూడా ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. మా ఎదురింటి అబ్బాయి వచ్చాడనమాట, వాడు కూడా ఆడుకుంటున్నాడు. ఇదిగోండి క్లే అయితే మొత్తం 100 రూపీస్, 12 కలర్స్ ఉన్నాయన్నమాట. ఒక 7-8 షేప్లు కూడా ఇచ్చారనమాట. ఇంకా మధ్యాహ్నం కర్రీ ఉంది కదా, ఆ కర్రీతోనే నైట్ డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసాము. వంటగది అంతా క్లీన్ చేసేసి మార్నింగ్ టిఫిన్లోకి అనేసి కాబోలి చిన్న నానబెట్టాను. ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా రేపటి బట్టి దీపారాధన చేసుకోవాలి కదా, అందుకనేసి మొత్తం నైట్ పని చేసేసుకున్నాను. ఇంకా రేపైతే దేవుడి మూల చక్క పెట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే పిల్లలు కూడా గుడ్ నైట్ అలాగే బాయ్ అని చెప్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మరొక మంచి వీడియోతో కలుద్దాం.